బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ ఎన్నికైన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో సంబురాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీగా అవతరించిన బీజేపీలో జాతీయ అధ్యక్షుడిగా శ్రీ నితిన్ నబీన్ గారిని భారత ప్రధానమంత్రి గౌ శ్రీ నరేంద్ర మోదీ గారు బీజేపీ అధిష్టానం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం శుభసూచకమని ఆనందం వ్యక్తం చేశారు. బీజేపీ యువకులను ప్రోత్సహించడానికి నలభై ఐదు ఏండ్ల యువకుడికి జాతీయ పార్టీ పగ్గాలు ఇచ్చి రాబోయే కాలంలో యువతను ఆకట్టుకునేలా యువతకు పట్టం కట్టడడం భారతీయ జనతా పార్టీకి శుభ పరిణామమని హర్షం వ్యక్తం చేశారు.
పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మరి పార్టీ నిర్ణయాల మేరకు జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, పట్టణ పార్టీ, మండల పార్టీ, బూత్ అధ్యక్షులతో సహా అన్నీ కూడా పునర్నిర్మించి భారతీయ జనతా పార్టీలో గత నలభై సంవత్సరాలుగా సిద్ధాంతాలకు అనుగుణంగా పార్టీ నిర్మాణం అనేది జరుగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో మండల అధ్యక్షులను కొత్తగా, బూత్ అధ్యక్షులను కొత్తగా, జిల్లా అధ్యక్షులను కొత్తగా, రాష్ట్ర అధ్యక్షులు ఇటీవల గౌరవనీయులు రామచంద్రరావు గారిని మరి జాతీయ పార్టీ ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగా అన్ని కంప్లీట్ అయిన తర్వాత సంస్థాగత నిర్మాణంలో భాగంగా జాతీయ పార్టీ అధ్యక్షుడిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో రాబోయే కాలంలో యువతే వెన్నుముక అని చాటి చెప్పడానికి నలభై ఐదు సంవత్సరాల గౌరవనీయులు నితిన్ నబీన్ గారిని మరి జాతీయ పార్టీ అధ్యక్షుడిగా నియమించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున గౌరవనీయులు నరేంద్ర మోడీకి గారికి, అలాగే జాతీయ అధ్యక్షులు నితిన్ నబీన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.